హలో పిల్లలు, ఎలా ఉన్నారు? ఈ కథలో చీమొచ్చి కుక్కకి బుద్ధి చెప్తుందంట. ఎలాగో చూద్దామా మరి. ఈ కథ పేరే కుక్కకి బుద్ధి చెప్పిన చీమ. అదొక ఖాళీ ప్రదేశం, అంటే ఓపెన్ ఏరియా అనమాట. వీధిలో రెండేళ్ల మధ్యలో, అంటే ఒక స్ట్రీట్లో వరుసగా ఇళ్ళు ఉంటాయి కదా, అలా ఒక రెండిళ్ల మధ్యలో ఉంది ఈ ఖాళీ స్థలం. వరుసగా ఉన్న ఇళ్లల్లో రెండేళ్ల మధ్యలో ఉన్న ఖాళీ స్థలం ఇది. అయితే ఆ వీధిలో అంటే ఆ స్ట్రీట్లో మొత్తం మీద ఉన్న ఇళ్ళన్నిటి మధ్యలో ఉన్న ఖాళీ స్థలం ఇది ఒకటే. సో అందరూ ఏం చేస్తారు, ఆబ్వియస్గా ఖాళీ స్థలం కనపడితే పాపం మన ఇండియాలో ఆ ఓపెన్ ఏరియాలో చెత్త అంతా తీసుకొచ్చి పాడేస్తారు. ఇళ్ళ మధ్యలో వాళ్ళకు ఉన్న చెత్త అంతా, ఇంట్లో ఉన్న చెత్త అంతా తీసుకొచ్చి ఆ ఖాళీ ల్యాండ్లో వేసేస్తూ ఉంటారు. అలాగే అక్కడ కూడా ఆ ఖాళీ స్థలంలో వేసేయడం మొదలుపెట్టారు. అయితే ఎక్కడైతే ఈ చెత్త చెదారం పడేస్తుంటారో అక్కడికి కుక్కలు సహజంగా వస్తూ ఉంటాయి. అయితే అక్కడికి అక్కడ ఒక నల్ల కుక్క వచ్చి ఉంటూ ఉండేది. ఇప్పుడంటే మనం హ్యాపీగా ప్లేట్స్లో తినేస్తున్నాం. ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు, ఇస్తరాకుల్లో అన్నం తిని ఆ ఇస్తరాకుల్ని బయట పడేసేవాళ్ళు. నిజంగా చెప్పాలంటే పల్లెటూరులో పెంట దెబ్బలు ఉండేవి. ఏంటంటే ప్రతి ఇంటికి పాడి పంట ఉండేవి కదా. అప్పుడే పాడి అంటే పశువులు ఉండేవి కదా, వాటి తాలూకా పేడని అలాగే కొంత చెత్తతో కలిపి ఎత్తేస్తారు కదా, దాన్ని అంతటిని కలిపి ఒక దిబ్బలాగా వేసేవాళ్ళు. అలాగే ఈ తిని పడేసిన ఇస్తరాకులు కూడా అవన్నీ అలా పడేసేవాళ్ళు అనమాట. సో అదంతా ఒక కంపోస్ట్ లాగా మారి పొలాలకి ఎరువుగా ఉండేది. ఇక్కడ వచ్చేసరికి ఇస్తరాకులు తిని పడేసినప్పుడు అక్కడ కుక్కలు, కొన్ని కొన్నిసార్లు పందులు ఇలాంటివి కూడా వస్తుంటాయి. ఇక్కడ ఏమైందంటే, ఇది మేబీ పల్లెటూరు కాకపోవచ్చు, కొంచెం కొంచెం అర్బన్ ఏరియా అనుకోండి, మరీ పెద్ద సిటీ కాకపోయినా ఓకే అర్బన్ ఏరియా. అయితే అక్కడ తిని పాడేసిన ఇస్తరాకుల్లో మెతుకులు తింటూ ఆ ప్లేస్లోనే అన్ని వైపులు తిరుగుతూ ఉండేది. ఏ మూల ఏ చప్పుడైనా ఉలిక్కిపడి చూస్తూ కోపంగా గుర్రు పెట్టేది ఆ కుక్క. ఎప్పుడైనా ఇంకో కుక్క ఆ ప్లేస్లోకి వస్తే దాని మీద పడి రక్కి కరిచి ఆ కుక్కని తరిమి కొట్టేసేది. ఆ స్థలంలో ఏ ఇస్తరాకులు పడినా దానివే, మొత్తం అందులో ఉన్న ఫుడ్ అంతా అదే తినేది. వాటిని ఎవ్వరూ ముట్టుకోకూడదు, ఎవ్వరు ముట్టుకోవడానికి వీల్లేదు. ఓపెన్గా చెత్త పడేసిన ప్లేసుల్లో ఈగలు వస్తూ ఉంటాయి కదా, అలా ఈగలు వచ్చి వాలినా కూడా ఈ కుక్క తోలేసేది. చీమల్ని కదిపేస్తే చాలు అవి స్ప్రెడ్ అయిపోయి వెళ్ళిపోయినట్టు అయిపోతాయి కదా, అలా చేసేసేది. దాని ఇష్టం అనమాట, మొత్తం దానికే సొంతం అన్నట్లుగా బిహేవ్ చేసేది అనమాట.
అందరినీ అలా తోలుతూనే ఉండేది, తోలుతూనే ఉండేది. ఒకసారి ఏమైందంటే ఒక పెద్ద పండగ వచ్చింది. పండగ వచ్చినప్పుడు సాధారణంగా ఇప్పుడంటే పెద్దగా ఎవరు ఎక్కడికి వెళ్ళట్లేదు, అయినా పల్లెటూర్లకు వెళ్ళిపోతుంటాం కదా పండగలు వస్తే. అలా ఒక పండగ రోజున రోజు వచ్చేదానికంటే ఎక్కువగా తిని పడేసిన ఇస్త్రాకులు ఆ స్థలంలో వచ్చి పడేశారు. వాటిని చూడగానే నల్ల కుక్కకి పండగ ఆనందం కలిగింది. అబ్బా, పండగ వచ్చింది, అన్ని ఇస్త్రాకులు చాలా వచ్చి పడ్డాయి అని అనుకుంది. కానీ అంతలోనే ఆ పుల్లిస్త్రాకులతో, అంటే తిని పడేసిన ఇస్త్రాకులతో పడిన పిండి వంటల మొక్కల వాసన పసిగట్టి మరో కుక్క తిందామని అక్కడికి వచ్చింది. మేబీ ఆ పండగ ఏంటంటే సంక్రాంతి, దసరా ఇలా ఏదైనా కావచ్చు. ఆ కుక్క రావడమే ఇక ఈ నల్ల కుక్కకి పిచ్చి కోపం వచ్చింది. కోపంతో అరుస్తూ ఆ వచ్చిన కుక్క వైపు వెళ్ళింది. రెండు కుక్కలు పోట్లాడుకోవడం మొదలుపెట్టాయి. పెద్ద కొట్లాట జరిగింది. ఆ దెబ్బలాటలో ఈ తినిపడేసిన ఇస్త్రాకులన్నీ చిందర వందరైపోయాయి. అన్నీ మట్టి కొట్టుకుని పోయాయి. రెండు కుక్కలు కోపంతో కొట్టుకుంటూ అసలు ఏం జరుగుతుందని చుట్టుపక్కల పరిశీలించే పరిస్థితిలో లేరు. అక్కడ తిని పడేసిన ఇస్తరాకులన్నీ పాడైపోతున్నాయనే ఆలోచన లేకుండా కొట్టుకుంటూనే ఉన్నాయి. చివరకు కొత్త కుక్కను వీధి చివరి దాకా తరిమేసి నల్ల కుక్క హమ్మయ్య అంటూ తిరిగొచ్చింది. వస్తూ వస్తూనే చిందరవందరగా పడిపోయిన ఇస్తరాకులన్నింటినీ చూసి బావురుమంది. ఒక్క మెతుకు కూడా కనపడలేదు. మొత్తం మట్టి కొట్టుకుపోయింది. అటు ఇటు తిరిగి దిగులు పడుతూ కూర్చుంది. ఆ ఆకుల మీద తిరుగుతూ ఉన్న ఒక కండచీమ నల్ల కుక్కను చూసి జాలిగా అంది, ఎవరో తిని పారవేసిన పుల్లిస్తరాకులు నీ సొంతం అనుకుంటావు, ఎవరినీ చేరనీయవు. ఏ కుక్క అయినా వస్తే మీద పడి అరిచి కరిచి తరిమేస్తావు. చూడు, నీ దెబ్బలాట వల్ల తిందామనుకున్నదంతా ఎలా మట్టి కొట్టుకుపోయిందో. నాకే తప్ప ఎవ్వరికీ ఉండకూడదు అనే నీ దుర్బుద్ధి నీకు కూడా లేకుండా చేసింది. చూడు మా చీమలను, ఎక్కడైనా రవ్వంత తినుబండారం కనపడితే చాలు మా చీమలన్నింటినీ పిలుచుకొస్తాం, అందరం కలిసి తింటాం, హాయిగా ఉంటాం. మా చీమలను చూసి బుద్ధి తెచ్చుకో, నువ్వు నీ జాతి వాళ్ళు బాగుపడతారు అంటూ చక్కగా వెళ్ళిపోయింది చీమ. ఆకలితో అలసటతో అవస్థపడుతున్న నల్ల కుక్కకు చీమ మాటలు సూదుల్లా గుచ్చుకున్నాయి. అలాగే పడుకుని పోయింది. మట్టి ఆకులను చూస్తూ కన్నీళ్లు కారుస్తూ మూలుగుతూ నిద్రపోయింది. కలిసుంటే కలదు సుఖమని చీమ చెప్పకనే చెప్పింది కదా పిల్లలు. ఓకే పిల్లలు, బాయ్. మరో పాడ్కాస్ట్లో మరో మంచి కథతో మీ ముందుకు వచ్చేస్తాను. మరి కొత్త పాడ్కాస్ట్ అప్డేట్స్ రావాలంటే పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అయిపోవాలి కదా, ఫాలో అయిపోండి. ఓకేనా? బాయ్.